మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఉదయకాల ధ్యానం నాకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. మనం ఈరోజు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం మొదటి 11 వచనాలను ధ్యానం చేయబోతున్నాం. మొదటి నుంచి 11 వచనాలను ఈ church at the crossroads సిరీస్లో. సో ఈ సిరీస్ని మీరు అందరూ కూడా ఫాలో అవుతూ ఉన్నారని నమ్ముతున్నాను. Let us pray before we start our meditation. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా దేవ, ఈ ఉదయకాలమందు మీ కృప చొప్పున మీ పాదముల యొద్దకు మమ్మల్ని తీసుకొని వచ్చారు. మీ వాక్యము సజీవమైనది ప్రభువా. మాతో మాట్లాడి మా హృదయ తలంపులను పరీక్షించగలిగిన మీ వాక్యమును బట్టి వందనములు చెల్లిస్తున్నాము. ఈరోజు ప్రభువా, మేము చదవబోయే వాక్యంలో, ధ్యానించబోయే వాక్యంలో పరిశుద్ధాత్మని సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ మరి ఒకసారి దేవుని వాక్య ధ్యానమునకు ఆహ్వానిస్తూ ఉన్నాను. Church at the crossroads సిరీస్లో కాంటెంపరరీ చర్చ్లో ఉన్న ప్రాబ్లమ్స్ని కొరింథియన్ చర్చ్లో ఉన్న ప్రాబ్లమ్స్తో రిలేట్ చేసుకుంటూ వాటిని మనం ఏ విధంగా సరిచేసుకోవాలో అపోస్తుల్ పాల్ చెప్తున్న పరిష్కారాలను మనం మన జీవితాలకు అప్లై చేసుకుంటూ ఉన్నాం. అపోస్తుల్ పాల్ కొరింథియన్ చర్చ్కి రావటానికి ముందుగా ఒక ప్లాన్ చేసుకున్నాడు. ఆ ప్లాన్ని తాను ఇంప్లిమెంట్ చేయలేకపోయాడు. దానిని కొంచెం ఆల్టర్ చేయాల్సి వచ్చింది. మనం కూడా కొన్ని ప్లాన్స్ని చేసుకుంటూ ఉంటాం. దేవుని దగ్గర, దేవుని పాదాల దగ్గర మన ప్లాన్స్ని పెట్టినప్పుడు దేవుడు తన చిత్తానుసారంగా వాటిని జరిగిస్తూ ఉంటాడు మన జీవితంలో. కొన్నిసార్లు మనం అనుకున్న వాటిని మనం చేయలేకపోతాం, దేవుని చిత్తానుసారంగానే చేస్తూ ఉంటాం. సో కొరింథియన్ చర్చ్కి వచ్చే విషయంలో ఆయన కొంచెం డిలే చేశాడు.
తర్వాత ఆయన యొక్క ప్లాన్స్ కొంచెం ఆల్టర్ చేసుకున్నాడు. ఈ కారణాలను అపోస్తలుడు పౌల్ మొదటి 4 వచనాలలో 2వ అధ్యాయంలో వివరిస్తూ ఉన్నాడు. అలాగనే ఒక నిందారోపణకు గురైన వ్యక్తి, అనగా పాపం చేశాడు అని ఒక వ్యక్తిని గురించి మొదటి పత్రికలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో మాట్లాడాడు. ఒకడు అని అంటాడు. ఇక్కడ అపోస్తలుడు పౌల్ పాస్టరల్ ఏమంటాం దాన్ని, డిగ్నిటీని మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. లేదు అంటే పాస్టరల్ రెస్పాన్సిబిలిటీ తన మీద ఉంది కాబట్టి ఆ వ్యక్తి యొక్క పేరును ఉచ్చరించకుండా ఒకడు అని సంబోధిస్తూ ఉన్నాడు. ఎవరైతే ఈ సంబోధిస్తూ ఉన్నాడో, ఎవరైతే ఈ తప్పిదం చేశాడో ఆ వ్యక్తి రిపెంట్ అయ్యాడు, తన యొక్క పాపమును బట్టి పశ్చాత్తాపపడ్డాడు. కాబట్టి church discipline is important, and at the same time restoration of the sinner is also very important. Rebuking and restoring, ఈ రెండు విషయాలు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. దానిని మనకు 5 నుంచి 11 వచనాలలో అపోస్తలుడు పౌలు చెప్తున్నాడు. అలాగనే 12 నుంచి 17 వరకు చూసినట్టయితే అనేక ప్రాంతాలలో సువార్తను ప్రకటించినప్పుడు ఆయన పొందిన శ్రమలను గురించి, దేవుడు తనకు అనుగ్రహించిన అనేక జయములను గురించి కూడా మాట్లాడతారు. సో మనం ఇక్కడ దీని యొక్క బ్యాక్గ్రౌండ్ని అర్థం చేసుకుంటూ ఉన్నాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో 16వ అధ్యాయంలో తిమోతిని నేను పంపిస్తున్నాను అని వారికి చెప్పారు. 10వ వచనంలో చెప్పాడు, జాగ్రత్తగా చూసుకోవాలి అని కూడా చెప్పాడు, తృణీకరించవద్దు అని కూడా చెప్పాడు, సమాధానంగా పంపించండి అని అన్నాడు. సో ఎప్పుడైతే తిమోతి అక్కడికి వెళ్ళాడో, అక్కడికి వెళ్ళిన తర్వాత అపోస్తలుడు పౌల్ని వ్యతిరేకించేవారు అనేక మంది వారి యొక్క బోధలు సరి అయిన బోధలు అని నిరూపించుకోవడానికి, వారే సరి అయిన బోధకులు అని నిరూపించుకోవడానికి అపోస్తలుడు పౌల్ చెప్పిన సంగతులను తప్పుపట్టడం వారు మొదలుపెట్టారు. సో వారు ఆ విధంగా ఏం చేశారంటే కొరింథియన్ చర్చ్లో ఉన్న వారిని, ఆ మిగిలిన వారిని ఆకర్షించుకోవాలని అనుకుంటున్నారు. ఈ విషయాన్ని స్వయంగా అపోస్తలుడు పౌల్కి తిమోతి వెనకకు వెళ్ళి తెలియపరిచాడు.
సో అప్పుడు ఎప్పుడైతే తిమోతి వెళ్ళి ఈ విషయాలను చెప్పాడో, అపొస్తలుల యొక్క అథారిటీని కూడా, అపోస్తలిక్ అథారిటీని కూడా వారు ప్రశ్నిస్తున్నారు అని చెప్పాడు. అప్పుడు అపోస్తుల్ పౌల్ ఒక తీవ్రమైన లేఖను రాశాడు. ఒక తీవ్రమైన లేఖను రాసి పంపించాడు అక్కడికి. అపొస్తలుల కార్యముల గ్రంథం 19వ అధ్యాయంలో చూసినట్టయితే, Acts of the Apostles chapter 19లో verses 20 to 23 చూస్తే, 20 నుంచి 23 వరకు అక్కడ ఏం జరిగిందంటే, అపోస్తుల్ పాల్ ఎఫెసులో ఉన్నాడు. ఎఫెసులో దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించినప్పుడు మాంత్రిక విద్యను అభ్యసించిన వారు అనేకులు తమ యొక్క పుస్తకాలను తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేశారు. వాటి వెల ఎంత ఉందంటే 50,000 వెండి రోకలుగా ఉంది అని 19వ వచనంలో చెప్తున్నాడు. ఇంత ప్రభావంతో ప్రభువు వాక్యం ప్రబలమై వ్యాపించింది. అయితే ఇంత తీవ్రమైనటువంటి రీతిలో ప్రభావంతో కూడిన వాక్యము ప్రబలమైతూ ఉంటున్నప్పుడు ఏం జరిగిందంటే 21వ వచనంలో ఇలాగ జరిగిన తర్వాత అపోస్తుల్ పాల్ మాసిదోనియా అకియా దేశంలోకి వచ్చి యెరూషలేములోకి వెళ్ళాలని అనుకున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత రోమ్కి కూడా వెళ్ళాలని అనుకున్నాడు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే డెమెట్రియస్ అని ఒక వెండి గుళ్ళను, ఆర్తెమీదేవికి వెండి గుళ్ళను తయారు చేసే ఒక కంసాలి ఉన్నాడు. ఈ కంసాలి ఒక తీవ్రమైన గలిబిలిని అక్కడ సృష్టించాడు. సో ఎప్పుడైతే ఈ గొప్ప గలిబిలిని, లేదు అంటే ఒక గొప్ప రియాట్ అని అంటాం, అల్లరిని సృష్టించినప్పుడు అపోస్తుల్ పాల్ అక్కడి నుంచి వెళ్ళిపోయి త్రోయకు వెళ్ళాడు అని మనం చదువుకుంటాం. త్రోయకు వెళ్ళిపోయాడు అపోస్తుల్ పాల్. అది 20వ అధ్యాయం మొదటి వచనంలో మాసిదోనియకు వెళ్ళుటకు బయలుదేరను అని ఉంది. 6వ వచనంలో వీరు ముందుగా వెళ్ళి త్రోయలో మా కొరకు కనిపెట్టుకుని ఉన్నారు కాబట్టి అక్కడికి వెళ్ళారు అనేది మనం చూస్తాము. సో ఇక్కడ అపోస్తుల్ పాల్ యొక్క ప్లాన్స్ అన్నీ కూడా మారిపోయినాయి. ఎందుకు? డెమెట్రియస్ చేసిన ఒక అల్లరిని బట్టి. ఇలాగూ చాలాసార్లు ఏమవుతుందంటే పరిస్థితులను బట్టి మన యొక్క ప్రణాళికలను మార్చుకోవాల్సి వస్తుంది. దేవుని యొక్క చిత్తం అది. దేవుని యొక్క చిత్తానికి మనం లోబడాలి కానీ మనం సొంతంగా ఏది కూడా చేయటానికి వీల్లేదు. సో అయితే అప్పుడు అపోస్తుల్ పాల్ కొరింథియన్స్కి ఈ తీవ్రమైన లేఖను రాశాడు కదా. ఈ తీవ్రమైన లేఖకు ఏ విధంగా స్పందిస్తారు అనే విషయాన్ని తెలుసుకోవాలని చాలా ఆతృతతో ఉన్నాడు. Now let us come back to 2 Corinthians chapter 2. మరియు నేను దుఃఖముతో మీ వద్దకు తిరిగి రానని నా మట్టుకు నేను నిశ్చయించుకుంటున్నాను. ఇంతకుముందు వెళ్ళినప్పుడు వారు ఎదిరించారు, తనను అవమానించారు అనే దానిని ఆయన మనస్సులో పెట్టుకున్నాడు. ఇంకా ఏంటంటే, ఒక చోట మనకు కాన్ఫ్లిక్ట్ వస్తున్నప్పుడు ఆ కాన్ఫ్లిక్ట్ని ఇంకా పెద్దదిగా చేయకుండా ఉండాలి అంటే వెంటనే మరలా విజిట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి he wanted to delay his visit to the Corinthian church. So ఇంకా దుఃఖాన్ని లేదు అంటే ఇంకా అనవసరమైన కాన్ఫ్లిక్ట్స్ని క్రియేట్ చేయడానికి బదులు నేను వీళ్ళని వారు నన్ను కాన్ఫ్రంట్ చేసినా ఎదిరించినా కూడా నేను వారిని ఎదిరించకుండా సమాధానంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంకా అప్పుడే రావకూడదు అని చెప్పి నిశ్చయించుకున్నాడు. నేను మిమ్మల్ని దుఃఖపరచునెడల నా చేత దుఃఖపరచబడిన వాడు తప్ప మరి ఎవడునూ సంతోషించడు. సో పాల్ తన ప్రణాళికలను మార్చుకొనుటను బట్టి అతడు నమ్మదగిన వాడని కొరింథియన్స్ ఎప్పుడైతే అనుకుంటున్నారో, తను రాకపోవడానికి కారణాలను వివరిస్తూ కొరింథులో క్రిస్టియన్స్ పశ్చాత్తాపపడటానికి కొంచెం సమయాన్ని ఇవ్వాలని అనుకున్నాడు. So instead of visiting the Corinthian church, he wrote a letter. So వారి మధ్యన ఉన్న సంబంధ బాంధవ్యాలు ఇంకా దిగజారిపోకుండా ఉండాలి అని చెప్పి తాను ఈ పనిని చేశాడు. అందుకే నేను దుఃఖముఖంతో ఉన్నప్పటికీ మీ వద్దకు దుఃఖముఖంతో రానని నా మట్టుకు నేను నిశ్చయించుకున్నాను అని అంటూ ఉన్నాడు. సో ఈ విధంగా తాను అక్కడికి రాకూడదని అనుకున్నాడు. నేను వచ్చినప్పుడు ఎవరి వలన నేను సంతోషం పొందతగినదో వారి వలన నాకు దుఃఖం కలగకుండా వలనని ఈ సంగతులు మీకు రాసితిని అంటున్నాడు. సో ఇక్కడ ఆయన వస్తే ఎవరి వలన నేను సంతోషం పొందాలని అనుకుంటున్నాను, వారి వలన మరలా నాకు దుఃఖం కలగకుండా ఉండాలంటే there should be a gap between my coming and my going. అందుకే ఈ లెటర్ రాస్తున్నాను, ఈ ఎపిస్టిల్ని, ఈ పత్రికను రాస్తున్నాను అని అంటున్నాడు. మీకు దుఃఖముఖం కలగవలనని కాదు, కానీ మీ ఎడల నాకు కలిగి ఉన్న అత్యధికమైన ప్రేమను మీరు తెలుసుకొనవలెనని నిండు శ్రమతోనూ మనోవేదనతోనూ ఎంతో కన్నీరు విడుచుచు మీకు వ్రాసి తిని. మనల్ని సరిచేయటానికి చాలాసార్లు మందలిస్తూ ఉంటారు పెద్దవారు. మన కుటుంబాలలో మనం చూస్తూ ఉంటాం, ఎవరైనా మందలిస్తే ఆ మందలించిన వారిని గూర్చి వారిని శత్రువులుగా భావిస్తూ ఉంటారు మందలించబడిన వారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కుమారుణ్ణి తండ్రి మందలిస్తే తండ్రిని శత్రువుగా చూస్తూ ఉంటాడు, లేదంటే నేనంటే ఇష్టం లేదు అని అనుకుంటూ ఉంటాడు. అయితే వీరెందుకు ఈ విధంగా చేస్తారు అంటే, తల్లిదండ్రులు పిల్లలను ప్రేమిస్తున్నారు కాబట్టి మందలిస్తారు. అలాగే పెద్దలు చిన్నవారిని ప్రేమిస్తున్నారు కాబట్టి వారిని మందలిస్తారు, సరైన మార్గంలో పెట్టడానికి మందలిస్తారు. అపోస్తలుడు పౌలు కూడా మందలించడానికి కారణం ఏంటంటే, వారు ఆ మందలింపునకు లోబడి తమను తాము సరిచేసుకుంటారు అనే ఉద్దేశంతో చేస్తున్నారు. దీనిని మనం అర్థం చేసుకోవాలి. మీరు నన్ను శత్రువుగా భావించినా కూడా నేను మిమ్మల్ని శత్రువులుగా భావించట్లేదు. నేను ప్రేమతో, ఈ అత్యధికమైన ప్రేమతో మీ ఎడల నేనున్నాను. ఈ ప్రేమను మీరు అర్థం చేసుకోండి. నేను ఎంతో మనోవేదన పడుతున్నాను మీరు చేసిన పనులకు అని చెప్తూ ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉన్నాడు. ఇంత అపొస్తలులకి ఎంత అవసరం అంటారా అంటే, అవును, వీరి యొక్క రిలేషన్షిప్ సరవ్వాలి అంటే ఈ విధంగా ఆయన మరి స్పందించవలసి ఉంటుంది, లేదంటే ఎక్స్ప్లెనేషన్ని ఇవ్వాల్సి ఉంటుంది. 5వ వచనం నుంచి మనం చూసినట్టయితే, ఎవరైతే ఈ తప్పిదం చేసిన వాడున్నాడో వాడిని మీరు క్షమించాలి, క్షమించటమే కాదు ఆదరించాలి అని చెప్తున్నాడు. ఎవడైనాను దుఃఖం కలుగచేసి ఉండిన ఎడల నాకు మాత్రం కాదు, అంటే నాకు దుఃఖం కలిగించటం కాదు. అంటే కొందరు ఏమంటారంటే క్రిటిక్స్, అపోస్తలుడు పౌల్ని ఎవరైతే ఎదిరిస్తున్నారో వారిని గురించి అపోస్తలుడు పౌల్ ఇక్కడ ఈ వచనంలో మాట్లాడుతున్నాడు అని అంటారు. కానీ అందుకే క్లారిటీ ఇస్తాడు, నాకు మాత్రం కాదు, ఎవడైనా దుఃఖం కలుగ చేస్తా అంటే నాకు దుఃఖం కలుగ చేయటం కాదు, కొంత మట్టుకు మీకు అందరికీ దుఃఖం కలుగ చేసి ఉన్నాడు. సంఘంలో ఒక వ్యక్తి పాపం చేస్తే ఆ వ్యక్తిని గురించి సంఘాన్ని నిందించాల్సి ఉంటుంది. అందుకే మొదటి పత్రికలో 5వ అధ్యాయంలో ఒక పెద్ద నేరాన్ని మోపుతూ అపోస్తలుడు పౌలు మీరెందుకు క్షమిస్తున్నారు ఇతనిని, ఎందుకు మీరు ఉండనిస్తున్నారు అని అంటున్నాడు. మీలో చదువుతున్నాను 5వ వచనం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం. మీలో జారత్వం ఉన్నదని వదంతి కలదు, మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట, అట్టి జారత్వం అన్యజనులలోనైనను జరగదు. ఇట్లుండి కూడా మీరు ఉప్పొంగుచున్నారే కానీ మీరెంత మాత్రం దుఃఖపడి ఇలాంటి కార్యము చేసిన వానిని మీలో నుండి వెలివేసిన వారు కారు.
సో ఇట్టి వానిని సాతానునకు అప్పగింపవలెను అని 5వ వచనం చివరి భాగంలో చెప్తూ ఉన్నాడు. అందుకే ఇంకా కంటిన్యూషన్, మీరు అతిశయపడటం మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులిచేయనని మీరు ఎరుగరా, మీరు పులిపిండి లేనివారు కనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పిండిని తీసి పారవేయుడి అని చెప్తూ ఉన్నాడు. సో ఇక్కడ ఒక అక్యూజేషన్ చేస్తున్నాడు కదా, అక్యూజేషన్. మీరు పాపమును ఎలాగ దాచుకుంటారు, తర్వాత పాపాన్ని ఖండించకుండా ఏ విధంగా ఉంటారు? పాపాన్ని ఖండించాలి, it should be rebuked. అయితే పాపమును ఎవరైతే ఖండిస్తున్నారో ఆ ఖండించుచున్న వారి యొక్క మాటను ఆలకించి పశ్చాత్తాపం పొందిన వ్యక్తిని మరలా సంఘంలో చేర్చుకోవడం అనేది కూడా మన రెస్పాన్సిబిలిటీనే. తప్పిదములు లేకుండా ఎవరు కూడా ఉండనే ఉండరు, అందరూ తప్పులు చేస్తూ ఉంటారు. చర్చ్ డిసిప్లిన్ అనేది చాలా అవసరమే. సో ఈ తీవ్రమైన ఇన్స్ట్రక్షన్ ఉందే, మీరు సాతానికి అప్పగించాలి అటువంటి వానిని అని అపోస్తలుడు పౌలు చెప్పాడే. అటువంటి తీవ్రమైన ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన వానిని గురించి ఇప్పుడు మరలా మీరు రెస్టరేషన్కి రెస్టోర్ చేయాల్సి ఉంటుంది అని అంటున్నాడు. కొంత మట్టుకు మీకు అందరికీ దుఃఖం కలుగు చేసి ఉన్నాడు. నేను విశేష భారం వాని మీద మోపగోరక ఈ మాట చెప్తున్నాను. అటువంటి వాడు రిపెంట్ అయ్యాడు. రిపెంట్ అయిన వానికి మనం ఇంకా ఎక్కువ భారాన్ని పెట్టకూడదు. ఎందుకు అని అంటే సేటన్ యొక్క స్ట్రాటజీ, అపవాది యొక్క తంత్రం ఏంటంటే ఈ వ్యక్తిని పాపంలోనికి నెట్టేశాడు. పాపంలో పడిన వ్యక్తి అపోస్తలుడు పౌలు యొక్క మాటల వలన, ఆ పత్రిక వలన పశ్చాత్తాపడ్డాడు. తాను చేసిన తప్పును ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నప్పుడు దానిని మనం క్షమించాల్సి ఉంటుంది. సో మొట్టమొదటిగా ఇతన్ని పాపంలోనికి నెట్టేశాడు. అయితే పాపంలో నుంచి బయటికి వచ్చిన వ్యక్తిని సాతాను యొక్క తంత్రం ఏంటంటే అతన్ని నిరాశకు గురి చేసి, నిరాశ నిస్పృహలకు గురి చేసి, ఇదిగో చూడు, నువ్వు ఒప్పుకున్నా కూడా సంఘం నిన్ను అంగీకరించట్లేదు అంటే నువ్వు ఒప్పుకోకపోయినా ఒకటే, ఒప్పుకున్నా ఒకటే, కాబట్టి మరలా నువ్వు పాపం చేసుకో పర్వాలేదు అని సాతాను యొక్క తంత్రం పెడుతూ ఉంటాడు. అందుకని అటువంటి వాని మీదకి విశేష భారం కలుగుతుంది. కాబట్టి అపోస్తలుడు పౌలు అంటున్నాడు, అట్టి వానికి మీలో ఎక్కువ మంది వలన కలిగిన ఈ శిక్షయే చాలును, కనుక మీరిక వానిని శిక్షింపక క్షమించి ఆదరించుట మంచిది. క్షమించటం అనేది చాలా అవసరం. లూకా సువార్త 17వ అధ్యాయంలో మనకు రాయబడి ఉన్నటువంటి మాట ఏంటంటే, 17వ అధ్యాయం 3వ వచనంలో, మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి. మీ సహోదరుడు తప్పిదం చేసిన ఎడల అతని గద్దించుము, రిబ్యూక్ చేయండి. అతడు మారు మనసు పొందిన ఎడల అతని క్షమించుము. ఇంకా అంటాడు, అతడు ఒక్క దినమున ఒక్కరోజే 7 మార్లు నీ ఎడల తప్పిదం చేసి 7 మార్లు నీ వైపు తిరిగి మారు మనస్సు పొందిన ఎడల అతన్ని క్షమించవలెను. ఒక్క రోజులో 7 సార్లు తప్పు చేసి మరలా మారు మనస్సు 7 మార్లు అంటే రిపీటెడ్గా చేసినప్పటికీ కూడా మనం తిరస్కరించకూడదు, అటువంటి వారిని క్షమించాలి అని చెప్తున్నాడు. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 25వ వచనంలో కూడా ఏం రాయబడి ఉంటుందంటే, నేను మీ పాపములను జ్ఞాపకం చేసుకోనను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుడు చాలాసార్లు మనల్ని క్షమిస్తాడు, కానీ మనుష్యులు మనల్ని క్షమించే వారిగా ఉండరు. మనకి ఒక స్టాంప్ వేసి ఇదిగో he is a sinner అని చెప్పి ఎప్పుడో చేసిన పాపమును అది దేవుడు క్షమించినా మనుషులు క్షమించకుండా దూరం పెడుతూ ఉంటారు. అది చేయడం కరెక్ట్ కాదు. వారిని రెస్టోర్ చేయాలి. రెస్టరేషన్ వర్క్ అనేది చాలా ప్రాముఖ్యం అని చెప్తున్నాడు. అతడు అట్టి వానిని మీలో ఎక్కువ మంది వలన శిక్ష కలిగిన ఈ శిక్ష చాలును కనుక మీరు ఇక వానిని శిక్షింపక క్షమించి ఆదరించటం మంచిది. క్షమించటం తర్వాత ఆదరించటం మంచిది. క్షమాపణ కన్నా ఇంకా గొప్ప మాట ఆదరణ. లేని ఎడల ఒకవేళ వాడు అత్యధికమైన దుఃఖంలో మునిగిపోతాడు. ఎందుకు? సాతాను తంత్రంలో పడిపోతాడు. కావున వాని ఎడల మీ ప్రేమను స్థిరపరచవలెనని మిమ్మను బ్రతిమాలుకొనుచున్నాను. ఇంకా అంటున్నాడు, మీరు అన్ని విషయములయందు విధేయులై ఉన్నారేమో అని మీ యోగ్యత తెలుసుకొనుటకే కదా పూర్వం రాసి తిని. 5వ అధ్యాయంలో నేను రాసింది అసలు మీరు కరెక్ట్గా చేస్తున్నారా తప్పిదం చేస్తున్నారా అనే దానిని పరీక్షించడానికే కదా అక్కడ రాశాను నేను. అట్టి వాణ్ణి మీరు ఎలా క్షమిస్తున్నారు, మీరు ఏ విధంగా ఉప్పొంగుచూ ఉన్నారు, మీరు వానిని ఎందుకు సాతానికి అప్పగించలేదు అని రాశానే. అది ఎందుకు రాశాను అంటే మిమ్మల్ని మీరు అసలు విధేయులుగా ఉన్నారా లేదా, మీ ప్రేమను స్థిరపరచుకుంటూ ఉన్నారా లేదా అనే దానిని నేను మీ యోగ్యతను పరీక్షించడానికే కదా రాశాను. ఇప్పుడు ఆ విషయంలో మీరు నా పత్రికకు స్పందించి అతన్ని హెచ్చరించారు. హెచ్చరించిన తర్వాత అతడేమో మారు మనసు పొందాడు. మారు మనసు పొందిన వ్యక్తినేమో మీరు దూరం పెడుతున్నారు ఆదరించకుండా.
సో ఇప్పుడు తప్పులు బయటపడినప్పుడు మాత్రమే తెలుస్తాయి. ఇతని తప్పు బయటపడింది, అయితే దానికి మంచి ఏం జరిగింది అంటే everybody rebuked him and now he is repenting, he has repented of his sin and he is cleansed by the Lord. ఒప్పుకున్న తర్వాత దేవుడు దానిని విడిచిపెట్టినట్లుగా సహాయం చేశాడు, అతనిని పవిత్రపరిచాడు. ఆ విధంగా పవిత్రపరచబడిన వ్యక్తిని మీరు అపవిత్రునిగా ఏమాత్రము చూడకూడదు అని అంటున్నాడు. సో మీరు అన్ని విషయాలలో విధేయులై ఉన్నారో లేదో అని తెలుసుకోవడానికి నేను ఈ టెస్ట్ పెట్టాను. ఈ విషయంలో కూడా మీరు ఈ టెస్ట్ని మీరు పాస్ అవ్వాల్సి ఉంటుంది. 11వ వచనంలో అంటున్నాడు, 10, మీరు దేని గూర్చి అయినను ఎవని క్షమించుచున్నారో నేనును వానిని క్షమించుచున్నాను. దేవుడు క్షమించాడు, మీరు క్షమించాలి, నేను క్షమిస్తాను. 11వ వచనం, నేనేమైనాను క్షమించి ఉంటే సాతాను వలన మనలను మోసపరచకుండునట్లు, సాతాను మనలను మోసపరచకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములను మనం ఎరగని వారము కాము. సో ఇక్కడ మోసపరచకుండునట్లు అనగా Satan will take advantage of the situations, taking the advantage of the situations అంటే ఇది ఒక నెగటివ్ సెన్స్ వచ్చేటువంటిది మోసపరచడం అనేది. అపోస్తలుడు పౌల్ ఇదే పత్రికలో 12వ అధ్యాయంలో చివరి అధ్యాయంలో 17, 18 వచనాలలో అదే మాట్లాడుతూ ఉన్నాడు. I mean 12th చాప్టర్లో, sorry, not the last chapter. నేను మీ యొద్దకు పంపిన వారిలో ఎవరి వలనైనను మిమ్మల్ని మోసపుచ్చి అర్జించుకొంటినా అని అంటున్నాడు. అంటే did I take advantage of it అని అంటున్నాడు. అంటే మోసపుచ్చి అర్జించుకోలేదు, మోసం. సో ఈ విధంగా మోసపుచ్చకుండా, సాతాను మనలను మోసపుచ్చకుండా ఉండునట్లుగా నేను క్రీస్తు సముఖమందు క్షమించాను. So if the Lord forgives, you should forgive and I will also forgive. మనం ఎవరు క్షమించలేకపోవడానికి దేవుడే మనల్ని క్షమించాడు కదా. అందుకని మనం సాతాను యొక్క తంత్రాలకు లోబడకుండా ఉండే వారంగా, వాటిని ఎరిగిన వారంగా, పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధించిన విధంగా ఆ తంత్రములలో పడిపోకుండా ఉండాలి. ఇంతకుముందు కొరింథియన్ చర్చ్ విషయంలో అపవాది యొక్క తంత్రం ఏంటంటే they were tolerating sin, పాపాన్ని వారు కప్పిపుచ్చుకుంటున్నారు, దానిని సహిస్తూ ఉన్నారు, దానిని ఎదిరించట్లేదు, దానిని కన్ఫ్రంట్ చేయట్లేదు, ఆ తప్పిదం చేసిన వ్యక్తిని ఖండించటం లేదు.
ఎందుకు ఖండించడం లేదు అని అపోస్తలుడు పౌలు చెప్పినప్పుడు వారికి ఆ తంత్రం అర్థమయ్యి అప్పుడు వానిని ఖండించారు. ఖండించినప్పుడు రిపెంట్ అయ్యాడు. ఇప్పుడు రిపెంట్ అయిన తర్వాత సాతాను యొక్క తంత్రం ఏంటంటే అతని యొక్క పనిష్మెంట్ సివియారిటీని పెంచి ఎవరు కూడా అతనిని ఆదరించేవారిగా ఉండట్లేదు. ఈ విధంగా సాతాను మన జీవితంలో, సంఘంలో, కుటుంబంలో, మన సర్కిల్స్లో, మన యొక్క ఇరుగు పొరుగు వారి యొద్ద చిన్న చిన్న ఈ ట్రిక్స్ని ఉపయోగించి, తంత్రాలను ఉపయోగించి మనలో మనకు సమాధానం లేకుండా చేస్తాడు. కనుక మనం వీటన్నింటిని కూడా అర్థం చేసుకొని మనం అన్ని విషయాలలో కూడా దేవునికి విధేయులంగా ఉన్నామో లేదో, యోగ్యులంగా ప్రవర్తిస్తున్నామో లేదో అనే దానిని పరిశీలించుకోవాలి అని అపోస్తలుడు పౌలు ఈ ఉదయకాలమందు మనలను కూడా పరీక్షించుకోమని తెలియపరుస్తూ ఉన్నాడు. సో మొట్టమొదటిగా తాను ఎందుకు రాలేకపోయాడు, ఎందుకు ప్లాన్స్ మారిపోయాయి అనే దానిని ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉన్నాడు. ఆ తర్వాత తప్పిదం చేసిన వ్యక్తి విషయంలో మనం ఏ విధంగా ప్రవర్తించాలి అనే దానిని కూడా క్లియర్గా వివరిస్తూ ఉన్నాడు. సో మనం మన యొక్క జీవితాలకు ఈ వాక్య భాగమును అన్వయించుకొని ఒకవేళ ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నట్లయితే, ఎవరైనా మన మీద తప్పిదం మోపేటువంటి వారిగా ఉన్నట్లయితే మనకు కన్సిస్టెన్సీ లేదని అపోస్తలుడు పౌలు అదే అంటున్నారు. నీకు కన్సిస్టెన్సీ లేదు, ఒకటి చెప్తావు ఒకటి చేస్తావు, అవునన్నది అవునన్నట్టుగా ఉండాలి, కాదన్నది కాదన్నట్టుగా ఉండాలి. అవునని చెప్పి కాదన్నట్టుగా ఎలా బిహేవ్ చేస్తావు, కాదని చెప్పి అవునన్నట్టుగా ఎలా బిహేవ్ చేస్తావు, నిన్ను మేము ఎలా నమ్మాలి అని అంటున్నారు. అలాగా ఒకవేళ మనల్ని మిస్అండర్స్టాండ్ చేసుకొని మనం చెప్పిన వాటిని వేరే విధంగా ఇంటర్ప్రిట్ చేసుకొని మన మీద నేరారోపణ చేస్తున్నట్లయితే దానికి మనం వివరణ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. దేవుడు ఆ విధంగా క్లారిఫికేషన్ని తీసుకొని వస్తాడు. తర్వాత మన ఎడల తప్పిదం చేసినటువంటి వారు లేదంటే పాపం చేసినటువంటి వారి విషయంలో మనం ఏ విధంగా రెబ్యూకింగ్ ఫార్ములాని, రెస్టరేషన్ ఫార్ములాని ఉపయోగించాలి అనే దానిని ఈ భాగంలో మనం నేర్చుకున్నాం. దేవుడు మనకు వీటిని మన జీవితాలకు అన్వయించుకుంటకు కృప చూపించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా దేవ, సంఘంలో మిస్అండర్స్టాండింగ్స్ని సేటానిక్ టాంట్రమ్స్ గాను లేదంటే సెటానిక్ స్ట్రాటజీస్ గాను అర్థం చేసుకోలేనటువంటి అనేక మంది ఈ దినాలలో ఉంటూ ఉన్నారు. మేము కూడా అదే కేటగిరీలోనికి వెళ్ళిపోకుండా ఉన్నట్లు మాకు మీ జ్ఞానవాక్యములను తెలియపరుస్తున్నందుకై స్తుతులు ప్రభువా.
ఒకరికొకరు అర్థం చేసుకోవడం, ఒకరికొకరు ఖండించుకోవడం, ఒకరికొకరు క్షమించుకోవడం, ఒకరికొకరు ఆదరించుకోవడం, ఇవన్నీ కూడా మా సంఘంలో ప్రభువా ప్రాక్టికల్గా మేము చేయునట్లు మాకు కృపను అనుగ్రహించమని, ఈరోజు వాక్య భాగమును మా జీవితంలో అన్వయించుకుంటకు సహాయం చేయమని మీ కుమారుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుడు మనలను ఈ విధంగా ఆశీర్వదించినందుకు గాను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని ఆత్మీయంగా ఆశీర్వదించును గాక.